うん。<music> న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ దర్శి పోలీస్ స్టేషన్ లో పలు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించి సిబ్బందిని సమస్యలు అడిగి తెలుసుకున్న జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అనంతరం మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ డ్రంక్ అండ్ డ్రైవ్ మైనర్లు వాహనాలు నడిపిన బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించినటువంటి వాటిపై చర్యలు తీసుకుని పలు సెక్షన్లు నమోదు చేసి శిక్షలు చేపడతామని సూచించిన జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఈ సందర్భంగా దర్శిపట్నంలో ట్రాఫిక్ సమస్యను త్వరలో తీరుస్తామని అలాగే ఎవరైనా అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు చేపట్టి జైలుకు పంపిస్తామని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు అలాగే స్టేషన్ లో సిబ్బంది సమయానికి విధులకు హాజరై ప్రజల సమస్యలు పరిష్కరించాలని ఎస్పీ సూచించారు ఈ కార్యక్రమంలో దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ సర్కిల్ ఇన్స్పెక్టర్ వై రామారావు దర్శి ఎస్ఐ మురళి మరియు సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు తర్వాత పోతే కొన్ని విషయాలకు సంబంధించి అంటే క్రైమ్ కావచ్చు ప్రాపర్టీ క్రైమ్ కావచ్చు రెగ్యులర్ క్రైమ్ కావచ్చు ఆ అంశాల గురించి ఒకసారి రివ్యూ చేసుకొని పోదాం అన్న ఉద్దేశంతో రావడం జరిగింది అయితే ఈరోజు ఈ సందర్భంగా మొదటిసారి మీ అందరితోటి వాళ్ళు మాట్లాడుతున్నాను కాబట్టి మనకు జిల్లాకి సంబంధించి మనకున్న ప్రధానమైనటువంటి ప్రయారిటీస్ చూసినట్లయితే ఒకటి మనకు ముందుగా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించకుండా మన సొసైటీలో కొంత ఒక కైండ్ ఆఫ్ ఆర్డర్ ఒక ఉండేటట్టు పబ్లిక్ కూడా న్యూసెన్స్ లేకుండా వాళ్ళు ధైర్యంగా ఉండేటట్టు చేయాలనేదే మన ప్రధాన ఉద్దేశం అదే ఫస్ట్ ప్రయారిటీగా మనం తీసుకోవడం జరిగింది సో దాంట్లో భాగంగా మనము జిల్లాలో ఈ బహిరంగంగా మధ్యలో సేవించేటటువంటి ప్రదేశాలన్నీ కూడా ఐడెంటిఫై చేసుకుంటూ ఆ ప్రదేశాలన్నిటిని కూడా శుభ్రం చేస్తాం ఈ శుభ్రం చేయించే ప్రక్రియలో పోలీసుతో పాటు పంచాయతీ వాళ్ళని మున్సిపాలిటీ వాళ్ళని అట్లాగే కమ్యూనిటీ హెల్డర్స్ని కొన్ని కొన్ని సందర్భాలు ఎవరైతే తాగి అక్కడ చేస్తారో ఆ తాగువతంతో కూడా శుభ్రం చేయించి వాళ్ళలో కూడా కొంత ఇది చేయటం కరెక్ట్ కాదు అని అని వాళ్ళ భావన కలిగే విధంగా అందరి కమ్యూనిటీని మనం ఎంగేజ్ చేసి చేస్తాము దాదాపు ఇప్పుడు దాకా మూడు వందల నలభై ప్రదేశాలు శుభ్రం చేయడం జరిగింది దీనివల్ల మనకు ఈ డైల్ హండ్రెడ్ కావచ్చు వన్ వన్ టూకి తాగి గొడవ చేసినటువంటి కాల్స్ కొంతవరకు తగ్గాయి యాక్చువల్లీ బాగానే తగ్గాయని చెప్పుకోవచ్చు సో రానున్న రోజుల్లో కూడా దీన్ని విధంగా కంటిన్యూ చేస్తే డెఫినెట్గా మనకు న్యూసన్స్ రిలేటెడ్ ఇష్యూస్ తగ్గుతాయి ఎందుకంటే చాలా సందర్భాల్లో మన బాడీ అఫెన్సెస్ కొట్టుకోవడానికి కానీ ఒకరి ఒక పొడుచుకోవడానికి కానీ ఇవన్నీ చాలా వరకు మనకు ఇలాంటి ప్రదేశాల్లో జరుగుతాయి తాగి మాట మాట అనుకో టక్కని అది బాటిల్ తీసుకుని ఎవరు ఉంటారు చుట్టూ టక్కని కొట్టడం చేయడం చేస్తుంటారు సో కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల చాలా వరకు మనకు అటువంటి అఫెన్సెస్ని ప్రివెంట్ చేసే అవకాశం కూడా ఉంటుంది సో అందుకోసం అని చెప్పి మనం చేస్తాము దాన్ని రెండవది వచ్చి రోడ్ యాక్సిడెంట్స్ ఈ మధ్యకాలంలో రోడ్ యాక్సిడెంట్స్ చాలా రిపోర్ట్ అవుతున్నాయి మనకు హైవేస్ మంచిగా అవుతున్నాయి రోడ్స్ బాగా వస్తున్నాయి కానీ ప్రజలకి వాళ్ళ రోడ్స్ మీద ఎలా వెళ్ళాలా జాగ్రత్త లేకపోవడం అవగాహన లేకపోవడం చెప్పినా కూడా లెక్కలేకపోవడం వాళ్ళల్లో కూడా కొంత బాధ్యత లేకపోవడం ఇట్లా పలు కారణాల వల్ల చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి సో ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి ఏంటంటే దయచేసి నిబంధనలు పాటించండి సూచనలు పాటించండి మీకు మీరు బాధ్యతగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోండి ప్రాణం ఎంతో విలువైంది సో మీకోసం ఒక కుటుంబం అనేది మీ మీద ఆధారపడి కాబట్టి అది మనం గుర్తుంచుకొని జాగ్రత్తగా మనం జాగ్రత్తగా ఉంటే వాడు కూడా మా తరఫున వాళ్ళు కూడా వాళ్ళలో కూడా అటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది అందరం కలిసి ఒక డిసిప్లిన్గా పోతే దీనికి సొల్యూషన్ ఇది ఉండదు మా సైడ్ నుంచి మేము అవేర్నెస్ క్రియేట్ చేయటం బుషెస్ క్రియేట్ చేయించడం ఐ మీన్ చలాన్స్ ఇంప్రోవ్ చేయడం ఇట్లా ఇన్ని కార్యక్రమాలు చేసినా ప్రజల్లో మార్పు ప్రజల్లో ఎన్ని కానంత వరకు కూడా దీనికి కంప్లీట్గా పరిష్కారం వస్తాను నేను అనుకో కాబట్టి దయచేసి అందరూ కూడా హెల్మెట్స్ వేసుకోవడం కొంత డ్రైవ్ చేసేటప్పుడు అట్లీస్ట్ సెల్ ఫోన్స్ అవి ఇవి చేస్తా డ్రైవింగ్ చేయకుండా డ్రైవ్ చేసేటప్పుడు రోడ్డు రోడ్డు మీదకి ఎంత అటు ఇటు వాహనాలు వస్తున్నాయి లేదంటే కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు ఒక్క నిమిషం ఆగి ఆగినా చాలా ఇబ్బంది లేదు మన ఈరోజు రోజు ఒక నిమిషం కూడా మనకు లేదన్నట్టు మనం ప్రావర్తిస్తాం ఏం లేదు గోల్డెన్ టైం ఉంటుంది ఒక్క నిమిషం ఆగి అటు ఇటు చూసుకొని పోయినప్పుడు చాలా యాక్సిడెంట్స్ మనకు ఆ ఒక్క నిమిషంతో మనకు ఆ పది పదిహేను సెకండ్లతో మనకు చాలా యాక్సిడెంట్స్ అవుతాయి కాబట్టి అందరూ కూడా ప్రజలు దయచేసి దీన్ని అర్థం చేసుకొని రోడ్ సేఫ్టీకి సంబంధించి కొంచెం జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తగా ఉండమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు తర్వాత మూడో అంశము ఎలాగ మన మహిళా భద్రత దానికి సంబంధించి మహిళలకు సంబంధించిన పిటిషన్స్ కావచ్చు మహిళలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు వాటిని మనం ఎట్లా శక్తి టీమ్స్ అని చెప్పి ప్రత్యేక దానికోసం చెప్పి టీమ్స్ పెట్టాము ఉమెన్ హెల్త్ టెస్ట్లు పెట్టాము సో వీటి ద్వారా ఆడవాళ్ళకి మనం మరింత మెరుగైన సేవలు అందించే విధంగా ముందుకు పోతున్నాము ఇది కాకుండా ఇక మా పోలీస్ సైడ్ కూడా ఈ ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు ఆఫీసర్స్లో పనితీరు మెరుగుపరిచే విధంగా చర్యలు కావచ్చు ఇవన్నీ కూడా మనం రకరకాల చర్యలు తీసుకున్నాం అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ తగ్గించేదానికి కొంత క్రైమ్ తగ్గించేదానికి కూడా మనం జిల్లాలో మనకు ఎంఎస్సిడీస్ అని చెప్పి మొబైల్ సెక్యూరిటీ చెక్ అని ఫింగర్ ప్రింట్ డివైజెస్ ఉన్నాయి సో మనం ఏం చేస్తున్నాం రోజు యావరేజ్గా జిల్లాలో నాలుగు వందల దాకా ఫింగర్ ప్రింట్స్ ఇస్తుంది దానివల్ల ఇదివరకు న్యాయచరిత్ర ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఉంటే మనకు మ్యాచ్ అయిపోతుంది దాదాపు మనం లాస్ట్ ఒకటన్నర నెలలో చూస్తే అరవై మంది ఆల్రెడీ కేసెస్ ఉన్నవాళ్ళు ఫింగర్ ప్రింట్స్ మనం తీసుకున్నప్పుడు మ్యాచ్ కావడం జరిగింది సో వాళ్ళలో కొంతమంది ప్రాపర్టీ డెఫెండెన్స్ ఉన్నారు కొంతమంది బాడీ ఎఫెన్సెస్ ఉన్నవాళ్ళు అట్లా రకరకాలు ఉన్నారు అంటే వాళ్ళు ఆ ప్రదేశానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు హాస్పిటల్ పోతున్నాం లేకపోతే నైట్ టైం రైల్వే స్టేషన్ బస్ స్టాండ్లో ఏదో విధంగా పెరుగుతున్నారు కానీ దానివల్ల మనకి ఏంటంటే వాళ్ళ యొక్క మూమెంట్స్ మీద మనకి పొందాలి ఇక వాళ్ళకు కూడా ఒక ఇంత భయం ఈ విధంగా మనం దొరుకుతాము అనేది సో దాని ద్వారా తద్వారా మనము ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ని కూడా తగ్గించేదానికి దీనివల్ల దోహదపడుతుందని చెప్పి మనం ప్రతిరోజు కూడా ఎక్కడ కూడా ఒక రోజు కూడా అవకాశం ఇవ్వకుండా ప్రతిరోజు దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల ఫింగర్ ప్రింట్స్ మనం చూస్తాం దాంట్లో అధికారులందరూ కూడా చాలా కష్టపడి చేస్తున్నారు ఈ నాలుగు అంశాలు ప్రధానంగా మనం ఎక్కువ దృష్టి పెట్టి సమాజంలో న్యూసెస్ కావచ్చు కొంత క్రైమ్ కావచ్చు తగ్గే విధంగా మనం చర్యలు తీసుకుని జరుగుతుంది